ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ మాట్లాడుకుందాం. ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల మనకి ఈ మాసంలో అని కాదు, ప్రతి సంవత్సరం ఎప్పుడైనా చేయొచ్చు. బెల్లం మీరు చూస్తున్నారు కదా, ఈ బెల్లాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, బెల్లం వల్ల ఉపయోగాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మిత్రులందరికీ, ఇంతగా నన్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, దానివల్ల మీరు డైరెక్ట్గా చూడడానికి అవకాశం ఉంటుంది. పది మంది షేర్ చేయడం వల్ల ఉపయోగం కూడా ఉంటుంది, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్న ఇది కాదు కాబట్టి. ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని ఎందుకు చూపిస్తున్నారంటే చాలామంది మిత్రులు అడిగారు గురుబలం గురించి, అలాగే చేస్తున్న పనులు అవడం లేదు, అసలు ఈ సంవత్సరం ఏంటంటే అసలు ఏ పనులు అవడం లేదు, బిజినెస్లో కానీ వ్యాపారంలో కానీ ఉచ్చిర్చా కానీ ఏం బాగోలేదు, ధనం కావాలన్నా వర్కౌట్ అవడం లేదు, అప్పు కూడా పుట్టడం లేదు, ఏం చేస్తే పని అవుతుందని అడిగారు. మిత్రులందరూ కూడా చెప్తున్నాను, మీరు చూస్తున్నారు నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే బెల్లం. చూడండి ఒకసారి. చిన్నప్పుడు మనకి నువ్వులతోనూ బెల్లంతోనూ జీడి తయారు చేసి అమ్మేవారు, పండగల టైంలో కూడా పంచేవారు. అలాగే దేవాలయాల్లో బెల్లంతోనే పరమాన్నం చేసి పెట్టేవారు. మనం ఈరోజు చెప్పుకునే సబ్జెక్ట్ ఏంటంటే, ఈ బెల్లంతో విష్ణాలయంలో బెల్లాన్ని ఇవ్వడం వల్ల, నైవేద్యంగా ఇవ్వడం వల్ల, అలాగే ఈ బెల్లాన్ని కొద్దిగా ఇంత ముక్కైనా సరే ఆవుకు తినిపించడం వల్ల, ఇదే బెల్లాన్ని ఇందులో ఈ నువ్వులతోనూ అలాగే వీటితో కొన్ని పదార్థాలు తయారు చేస్తారు కదా, అలాంటివి చిన్నపిల్లలకు పంచడం వల్ల మీకున్న సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల గురుబలం పెరిగి శ్రీమన్నారాయణ మనకు అనుకూలంగా మారతాడు. కానీ బెల్లంలో చాలా అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయని మనం చెప్పుకుంటున్నాం కదా. అలాగే ఈ బెల్లం బెల్లాన్ని రోజు కొంచెం తినడం వల్ల ఏమవుతుందంటే కడుపు ఉబ్బరం తగ్గుతుంది శాస్త్రం చెప్తుంది. భోజనం తర్వాత మన మామూలుగా తీపి తినే అలవాటు ఉంటుంది చాలామంది మిత్రులకి, వాళ్ళకి అంత తినలేని వారు ఇంట్లో చిన్న బెల్లం మొక్క తిన్నా సరే మన ఆరోగ్యం చక్కగా బాగుంటుంది శాస్త్రం చెప్తుంది. ఈ బెల్లం తినడం వల్ల జీర్ణక్రియ సాఫీగా ఉంటుంది. అలాగే మన శరీరంలో బ్లడ్, చాలామంది మీ మిత్రులు ఏంటంటే ఈ మధ్యకాలంలో అడుగుతున్న క్వశ్చను, ఈ మెటబాలిజం అంటే రక్తశుద్ధి లేకపోవడం వల్ల శరీరంలో చాలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఏంటంటే మీరు ఒకటే చేయండి, ప్రతిరోజు ఈ బెల్లాన్ని కాస్త బెల్లాన్ని ఒక గ్లాస్ పాలలో వేసుకొని, పాలు కొంచెం కప్పుడు పాలలో వేసుకొని చల్లబరుచుకొని తాగుతూ ఉంటే కడుపు ఉబ్బరం కానీ అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. చాలామంది మిత్రులు అడిగారు గ్యాస్ ప్రాబ్లం మీద చెప్పనండి. బెల్లం వాడితే బెల్లం సకాల రోగాలకి ముందుగా చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే బెల్లంలో ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి బెల్లాన్ని కనుక వాడితే ఈ బెల్లం తీసుకోవడం వల్ల ఐరన్ లోపం తగ్గుతుంది. మైల్ అందుట్లో అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, స్నేహితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా రోజు కొంచెం బెల్లం తీసుకోవడానికి అతి ఎక్కువ కాదు, కొంచెం తీసుకుని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ధాతులోపం అంటే ఐరన్ లోపం తగ్గుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే మనకి శరీరం గ్లో పోయింది అని అంటే చెప్తుంటారు కదా, వాళ్ళకు కూడా ఈ బెల్లం బెల్లం కనుక తీసుకోవడం వల్ల ఏమవుద్దంటే ఈ గ్లో పెరుగుతుంది, టాక్సిన్స్ తగ్గి మంచి మెరుపు వస్తుంది శాస్త్రం చెప్తుంది. బెల్లానికి ఇంకొక లక్షణం ఉంది, ఏంటంటే వేడి చేసి మనకు మామూలుగా వేడి చేయడం అంటే ఎప్పుడైనా సరే మనకు వేడి చేసింది తిన్నప్పుడు జలుబు బాగా పట్టేసింది, జలుబు, దగ్గు, రొంప ఇలాంటివి ఉన్నప్పుడు కొంచెం బెల్లాన్ని మనం టీ తాగుతుంటాం కదా, టీలో వేసుకొని బెల్లం తాగడం వల్ల అది శాంతిస్తుంది. అలాగే బెల్లంతో కొన్ని పదార్థాలు మిక్స్ చేసి లడ్డూలు చేసుకోవడం వల్ల కూడా, తినడం వల్ల కూడా ఒంట్లో ఉన్న వేడి తగ్గుద్ది. ఇలా బెల్లం గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అద్భుతమైన శక్తి కలిగిన బెల్లాన్ని వాడుకోవడం వల్ల శరీరంలో నీరస అంటే మామూలుగా శరీరం నీరసం బాగా ఉంటుంది. అలాంటి బాగా నీరసంగా ఉన్నప్పుడు కొంచెం బెల్లం తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్ పెరుగుతాయి. ఎక్కువ కాదండి, కొద్దిగా ఇంత మొక్క. ఎందుకంటే ఇది మనకి శాస్త్రంలో, మన ఋషులు, మన ఆయుర్వేదంలో దీని గురించి చాలా చక్కగా చెప్పారు. మోకాలు నొప్పులు ఉన్నాయి విపరీతంగా, ఏమి లేదు, మోకాలు నొప్పులు తగ్గాలంటే బెల్లంతో అల్లం కలిపి తీసుకుంటూ ఉంటే మోకాలు నొప్పులు తగ్గుతాయి. ఇంకొకటి ఏంటంటే మనకి గొంతు ఒక్కొక్కసారి బాగా బొంగురు పోతుంటుంది. అప్పుడు ఏం లేదు, చక్కగా బెల్లంతో పరమాన్నం చేసి తీసుకోండి, బ్రహ్మాండంగా గొంతు సరివుతుంది. ఇంకోటి, ఈ బెల్లాన్ని నువ్వుల్ని చక్కగా లడ్డు చేసుకుంటే కనుక శీతాకాలం ఇప్పుడు ఈ కాలంలో తింటే అస్తమాత ఇబ్బంది పడేవారికి అస్తమా తగ్గుతుంది. చూసారా ఎంత అద్భుతమైన శక్తి కలిగి ఉందో బెల్లం. ఇంకొకటి, బెల్లాన్ని నెయ్యితో కనుక కలిపి తీసుకుంటే ఏమవుతుందంటే చెవు నొప్పి బాగా శీతాకాలం చెవు నొప్పి వస్తుంది కదా, ఆ చెవు నొప్పి కూడా తగ్గుతుంది. మీరు ఇంకొకటి గుర్తుంచుకోండి, భోజనం తర్వాత బెల్లం కనుక ముక్క కొంచెం ముక్క తీసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గడానికి వంద పర్సెంట్ అవకాశం ఉంది. ఇంకొక పద్ధతి ఏంటంటే ఐదు గ్రాములు సొంటిని అలాగే పది గ్రాములు బెల్లం రెండు కలిపి చిన్న చిన్న ఉండలు చేసుకొని తీసుకుంటే పచ్చగామెర్లు అంటారు కదా, పచ్చగామెర్లు తగ్గడానికి అవకాశం ఉంది. ఇది డైలీ తీసుకోవడం వల్ల, ఇది ఎందుకు చెప్తున్నాను మిత్రులు చాలామంది అడిగారు, మన ఆహార పదార్థంలోనే మన ఇంట్లో ఉండే పోపుల డబ్బాని మనకి అద్భుతమైన తంత్ర ప్రయోగానికి, యజ్ఞయాగాదులకి ఆరోగ్యపరమైన గొప్ప ఉపయోగం ఉందని శాస్త్రం చెప్పింది. కాబట్టి మిత్రులారా, ఇది చెప్పడం నేను ఎందుకంటే బాగా గుర్తుంచుకోండి, ఇవి ఆచరణలో పెట్టుకోవడం వల్ల మన జీవితం చాలా బాగుపడుతుంది. ఈ ఋషులు మనకు అద్భుతమైన విషయాలు చెప్పారు. శ్రీమన్నారాయణుడికి పూజలోను చే డైలీ చేయండి. కొంతమంది మిత్రులు అడుగుతున్నారు ఏమనంటే, చేసామండి ఫలితం రావట్లేదు. అమ్మా, నేచర్గా వచ్చేది ఏదైనా నిదానంగా ఫలితాన్ని ఇస్తుంది, ఇమ్మీడియట్గా ఫలితాలు రావు. ఇమ్మీడియట్గా ఫలితాలు రావాలి అంటే యజ్ఞాలు యాగాదులు చేయాలి. ఇమ్మీడియట్గా ఫలితం రావాలంటే మనం ఖర్చు లేకుండా చెప్పుకునే ఫలితాలు నిదానంగా వస్తాయి. పక్షం రోజులు, అలాగే మండలం రోజులు, నలభై ఐదు రోజులు వెయిట్ చేయాలి ఒక్కొక్కసారి. ఆ తర్వాత ఫలితాలు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. రోజు చేయండి, ఎక్కువ ఖర్చు కాదు కదా. భగవంతుడికి కొంచెం నైవేద్యంగా పెట్టిన బెల్లంతో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి శాస్త్రం చెప్తుంది. కష్టాలు నష్టాలు ఇవన్నీ తీరిపోతాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బెల్లంలో అద్భుతమైన శక్తి ఉంది కాబట్టి ఈ శక్తిని మనం ఉపయోగించుకుందాం. అలాగే మర్చిపోయాను, శీతాకాలం ఈ ఈ టైంలో ఐదు గ్రాముల బెల్లం అలాగే ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటాం కదా, కలిపి తీసుకుంటూ ఉంటే మనకి శ్వాస ఆడకుండా ఉంటుంది. ఆ శ్వాస చక్కగా ఆడుతుందని చెప్తుంది శాస్త్రం, ఆయుర్వేదంలో ఉన్నాయి. ఈ మంచి విషయాలని, మంచి మాటలను మీరు పది మంది మిత్రులకు షేర్ చేయండి. నేను ఎందుకంటే మిత్రులారా, అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు, ఎందుకంటే మనకు షార్ట్గా ఉండాలనే మిత్రులు కూడా చాలామంది ఉంటారు. చిన్న చిన్న వీడియోలు చెప్పుకుందాం, డబ్బులు ఖర్చు కానివి. బెల్లంలో ఇంత అద్భుతమైన శక్తి ఉంది. ఆ శ్రీమన్నారాయణకి చాలా ఇష్టమైంది. గురుబలం పెరగడానికి చేయొచ్చు, ఇది చేయండి, ఖచ్చితమైన ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. ఆ అమ్మవారు, ఆ శ్రీమన్నారాయణుడు, ఆ లక్ష్మీదేవి మనకు ఎల్లవెల్లలా ఎప్పుడు కాపాడుతుంది. నమ్మి చేయండి, నమ్మకపోతే మాత్రం ఇటు జోలికి వచ్చి ఇటు అసలు మర్చిపోండి. కొంతమంది మిత్రులు అంటారు, హా అవుతాయా ఏంటి అని. నమ్మకంతో చేయండి, నమ్మకమే జీవితం. ఇదంతా మన ఋషులు చెప్పిన గొప్ప విషయం. మన పోపుల డబ్బా అనే ఒక అద్భుతమైన శక్తి సామర్థ్యాలు కలిగిన గొప్ప దేవత అని చెప్పచ్చు. అవన్నీ మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఆరోగ్యం ఉంటే ఆయుష్ పెరుగుతుంది, ఆయుష్ పెరిగితే అన్ని పనులు చేయగలుగుతాం. ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ధైర్యమే ధనలక్ష్మి శాస్త్రం ఉంది కదా, ఇది ఆచరించండి, ఖచ్చితంగా మీ జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. ఎలాంటి పని అయినా అవ్వాలంటే ఈ టైంలో విష్ణుమూర్తికి విష్ణాలయంలో ఈ కార్తీక మాసంలో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, బెల్లంతో బెల్ల బెల్లాన్ని నివేదన చేయండి. బెల్లంతో చేసే పదార్థాలని స్వామివారికి సమర్పించండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.